హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్స్ కోసం తెలుసుకుంటున్నాం, అలాగే నేమ్స్ కోసం కూడా తెలుసుకుంటున్నాం. ఎవరి పేర్లో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ని ఫాలో చేయండి. అలాగే మనము చాలా పేర్ల గురించి చెప్పడం జరిగింది, సెలబ్రిటీస్ పేరు పేర్ల గురించి వాటి గురించి కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే మనము ఇప్పుడు మనకి కామెంట్లు పెట్టడం గట్రా జరిగాయి. అయితే మనకి ఇప్పుడు సంపత్ అనే ఒక అబ్బాయి కామెంట్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ పేరు గురించి మనము ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అయితే ఈ కామెంట్లు పెట్టారు, చాలా చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. అయితే కొన్ని కొన్ని మంది ఇంకా ఉన్నారు. అయితే ఇప్పుడు సంపత్ అనే ఒక అబ్బాయి కామెంట్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ పేరు గురించి చూద్దాం. అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ ప్రతి ఒక్కటి రావడం జరుగుతుంటాయి కాబట్టి మీకు క్లారిటీగా అర్థమవడం ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి ఈ సంపత్ అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఇరవై నాలుగు నెంబర్ ఒకటి రావడం జరిగింది, అలాగే ఇరవై ఆరు నెంబర్ ఒకటి రావడం జరిగింది అనమాట. అయితే ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ ఇచ్చే నెల నెలకి కూడా ఈ నెంబర్స్ అనేది మ్యాచ్ అవ్వడం గట్రా జరుగుతున్నాయి. ఆరో నెల ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ ఇందులో వచ్చే నెంబర్స్ ఆరో నెలకి బాగా మ్యాచ్ అవ్వడం కూడా జరుగుతుంది. అయితే మనకి ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ నెంబర్స్ అనేది మ్యాచ్ అవ్వడం గట్రా జరుగుతుంది అనమాట. అయితే ఈ సంపత్ ఇచ్చే date of birth original date of birth అయితే అయి ఉంటే మాత్రం ఈ ఈ పేరు పేరులో వచ్చే నెంబర్స్ ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవుతాయి అని చెప్పుకోవచ్చు అనమాట. లేదు ఒరిజినల్ కాకుండా మామూలుగా ఆ స్కూల్లో సర్టిఫికెట్లు పట్టించి ఉండే డేట్ ఆఫ్ బర్త్ గట్రా అయితే ఇది చెప్ప అంటే అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవుతుంది కానీ ఆ అబ్బాయికి మంచి రిజల్ట్ అయితే ఇవ్వక ఇవ్వ ఇవ్వకపోవడం ఇటువంటి జరుగుతుంటుంది. ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయ్యి ఉంటే మాత్రం ఆ అబ్బాయి ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్కి ఈ నెంబర్లు బాగా మ్యాచ్ అవ్వడం గట్రా జరుగుతుంటాయి జరుగుతాయి. అయితే అలాగే ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకి పేర్లు పుట్టినప్పుడు ఏంటంటే మంచి పేర్లు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు మ్యాచ్ అయినట్లు పేర్లు పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ న్యూమరాలజీకి సంబంధించిన వీడియోస్ చాలామంది చేయడం గట్రా చాలా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క అంటే వీడియోస్ ఏదో ఎవరి వీడియోస్ అయినా ఫాలో చేస్తే ఏంటంటే మీకు కొంత అవగాహన రావడం జరుగుతుంది. పుట్టే పిల్లలకి ఎటువంటి పేర్లు పెట్టాలి ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఈ అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు పేర్లు పెడితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంత మీకు అవగాహన రావడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వీడియోస్ కూడా న్యూమరాలజీకి సంబంధించిన వీడియోస్ కూడా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.